హలో అండి, నమస్తే. Welcome back to Jayasri kitchen and tips. ఈరోజు మన వీడియోలో dosakaya pachadi ఎలా చేసుకోవాలో చూద్దాం. వీటిని ఆనంకాయ అని కూడా అంటారు. ఈ చట్నీ అనేది అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. మనం ఫస్ట్ 2 ఆనంకాయలు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి దానిపైన ఉన్న తొక్కు తీసి కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కొన్ని పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, చింతపండు అన్నీ కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి దానిపైన ఒక బాండి పెట్టి దానిలో కొద్దిగా జీలకర్ర వేసి కొద్ది దూరగా వేయించుకోవాలి. అలా కొద్దిగా వేగాక దానిలో పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆ పచ్చిమిర్చి కూడా కొద్దిగా వేయించుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకోవాలి. కొద్దిగా ఎల్లిపాయలు కూడా వేయించుకోవాలి. మనం వెల్లిపాయలు వేయడం వల్ల కొద్దిగా టేస్ట్ అనేది వస్తుంది. ఇలా మనం ఆయిల్ వేసి కొద్దిగా వేయించుకోవాలి. ఇలా ఆయిల్లో పచ్చిమిర్చి, జీలకర్ర, ఎల్లిపాయలు వేగాక దీనిలో ఆనంకాయ అనేది వేయాలి. అంటే దోసకాయ అన్నమాట. దీన్ని రెండు విధాలుగా పిలుస్తారు కదా, ఆనంకాయ అని కూడా అంటున్నాను. దీనిలో ఒక నిమ్మ పండు సైజ్ అంతా చింతపండు వేయాలి. అంతా కూడా వస్తుంది, కొద్దిగా వేసినా పర్లేదు. ఇది పులుపు కోసం అన్నమాట. ఇలా వేసిన తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి వేయించుకోవాలి. మనం దీనిలో నూనె మనకు సరిపోలేదు అంటే ఇప్పుడు మళ్ళీ కూడా కొద్దిగా నూనె వేసుకోవచ్చు. అప్పుడు పచ్చిమిర్చికి వేసింది కాకుండా ఇప్పుడు మళ్ళీ కూడా వేయచ్చు. అలా కొద్దిసేపు మూకుట పెట్టి వేయించాక ఆ దోసకాయలు అనేటివి ఆ పచ్చిగా వేయపోయి కొద్దిగా మెత్తపడాలి. అంతవరకు మనం దానిని సిమ్లో పెట్టేసి మగ్గించాలి. ఇలా పూర్తిగా ఇలా అవుతుంది. మధ్య మధ్యలో తీసి కలుపుతుండాలి, లేదు అంటే కింద అడుగంటిపోతుంది. ఇలా పూర్తిగా అవి మెత్తపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో నువ్వుల పొడి కానీ పల్లి పొడి కానీ వేసుకోవాలి.
నేను మాత్రం నువ్వుల పొడి వేస్తున్నాను. మనం చేసిన మిశ్రమం కొద్దిగా చల్లారాలి. చల్లారిన తర్వాత ఆ దోసకాయ పచ్చిమిర్చి అనేవి మిక్సీలో వేసి రుబ్బుకోవాలి. అలా రుబ్బుకున్న తర్వాత చట్నీ ఇలా అవుతుంది. చట్నీ చేసుకున్న తర్వాత పోపు చేసుకోవాలి, పోపు వేసుకోవాలి.